మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అన్నమాట. సో తెలంగాణలో అతి గొప్పగా, ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో గొప్పగా చేసేందుకు యాదాద్రి ఆలయాన్ని తీర్చిదిద్దుతూ ఉన్నారు కదా. ఇందులో భాగంగా ఏకంగా ఈ ఆలయానికి బంగారు తాపడం ఏదైతే తిరుమలలో తిరుమలలో మనకి గోపురానికి బంగారు తాపడం ఉంటుందో అదేవిధంగా బంగారు తాపడం అయితే పెట్టబోతున్నారన్నమాట. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయస్థానం ఇక్కడ దేవస్థానాన్ని దేదీప్యమానంగా తీర్చిదిద్దేందుకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సారథ్యంలో జరిగిన సమావేశంలో పలు నీల కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మంత్రి చొరవతో దేవాదాయ విమాన గోపురానికి బంగారు తాపడం పనులు ప్రారంభించేందుకు సీఎం రేవంత్ రెడ్డి అనుమతి అయితే ఇచ్చారు. వెంటనే ఆ పనులు ప్రారంభించాలని మంత్రి కొండా సురేఖ అయితే అధికారులను ఆదేశించారు. ఈ మేరకు బంగారు తాపడం పనులు బాధ్యతను స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది. ఈ పనులు స్వామి బ్రహ్మోత్సవాల నాటికి ముందే రెండు వేల ఇరవై ఐదు మార్చిలోగా పూర్తి చేయాలని సూచిస్తున్నారు. అయితే ఆ పనులను నిరంతరం పర్యవేక్షించేందుకు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ చైర్పర్సన్గా, దేవాదాయ శాఖ చైర్మన్, డైరెక్టర్ కన్వీనర్గా, ప్రభుత్వ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ప్రాజెక్ట్ సలహాదారులు వైటీడీఏ ఉపాధ్యక్షులు జి కిషన్ రావు, యాదగిరిగుట్ట దేవస్థాన కార్యనిర్వహణాధికారి, విద్యుత్ శాఖ చీఫ్ ఇంజనీర్ సభ్యులుగా అయితే ప్రభుత్వం ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీ బంగారు తాపడం పనులను పర్యవేక్షిస్తూ సూచనలు, సలహాలు అయితే ఇస్తుందన్నమాట. ఈ మేరకు బంగారు తాపడం పనులు ఈ పనులు పర్యవేక్షణ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసేందుకు సంబంధించి రెండు వేరు వేరు ఉత్తర్వులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ సీతారామ ఇక్కడ చంద్రస్వామి దేవాలయ అభివృద్ధి విస్తరణ పనుల నిమిత్తం భూసేకరణకు అనుమతులను కూడా మంజూరు చేస్తూ జీవో అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే బంగారు తాపడంతో లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అయితే తలతల ఆడిపోబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.